సో ఆ వ్యూస్ అవి సమ్మర్ లో ఎలా ఉంటాయి అనేది తిరుమలనే ఫస్ట్ గుర్తొస్తుంది. ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ కూడా బైక్స్ ఉన్నాయి. నాకు లేక్ డిస్ట్రిక్ట్ చూడాలని చాలా. ఈ కొండ చూడు ఎంత బాగుందో, గ్రీన్ గా మారుతున్నాయి కొండలు. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే మాత్రం ఆల్రెడీ టైం ఎంత అనుకున్నారు, అది ఎందుకంటే పాములు ఉండవు కాబట్టి. అలా ఒక ఒక గొర్రె కూడా కనిపించట్లేదు. వీడియోలో కూడా బాగానే కనిపిస్తుంది కానీ చూస్తున్నారు కదా వ్యూ, రోడ్డు మీద ఉంటాయి పొటేళ్ళు, ఎంత బాగున్నాయో, ఎంత లావున్నాయో.
పీపుల్ వస్తారు.
ఒక్కటే ఒక ఇల్లు ఎంత బాగుంది.
ఇల్లే ఉంటదేమో.
సన్సెట్ అవ్వడం మొదలెట్టింది అనమాట. అన్ని పురుగులు వచ్చి సూసైడ్ చేసుకో. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, ఈ రోజు నేను ఆఫీస్కి వెళ్ళాను అనమాట మాంచెస్టర్ కి. సో మాంచెస్టర్ నుంచి మామూలుగా ఎం సిక్స్ మీద వస్తాము. ఎం సిక్స్ కాకుండా ఈ రోజు ఏంటంటే మేము ఐకియాకి వెళ్ళాము అక్కడ మాంచెస్టర్ లో. సో అక్కడ నుంచి ఇది రూట్ మార్చేసింది. ఇదేంటంటే షెఫీల్డ్ లేక్ డిస్ట్రిక్ట్ మీద వెళ్తుంది అనమాట. సో ఆ వ్యూస్ అవి సమ్మర్ లో ఎలా ఉంటాయి అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, నాకైతే ఈ రోడ్ చూస్తే అసలు మన తిరుమల రోడ్లే గుర్తొస్తున్నాయి అనమాట. అసలు ఫస్ట్ ఎంటర్ అయిన వెంటనే నేను మా ఆయనతో అదే అన్నాను, తిరుమలలో వెళ్తున్నట్టుంది కదా అని. సో మేబీ మనకి ఇండియాలో ఎప్పుడైనా ఒక్కసారైనా తిరుమల కొండ కార్లో ఎక్కిన వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చోటుకి లైక్ ఏ ఘాట్ రోడ్డుకి వెళ్ళినా కూడా తిరుమలనే ఫస్ట్ గుర్తొస్తుంది. ఆ తర్వాత మాకేంటంటే పెంచల కోన అని ఒకటి ఉంటది మా వైపు, చిత్తూరు డిస్ట్రిక్ట్, నెల్లూరు డిస్ట్రిక్ట్ లో. సో అది కూడా ఇలాగే ఘాట్ రోడ్ లో ఉంటది అనమాట ఆ టెంపుల్. సో చూస్తున్నారు కదా, మొత్తం హిల్స్, అసలు చుట్టుపక్కల చాలా బాగున్నాయి కొండలు. పీక్ డిస్ట్రిక్ట్ అంటారు అనమాట, పేరుకు తగ్గట్టే పీక్ పీక్ గా ఉన్నాయి కొండలు. సో ఇక పోను పోను రోడ్డు ఇలాగే ఉంటది అనమాట. సో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. అసలు ఈ రోజు నేను బ్లాగ్ చేద్దామని కూడా అనుకోలేదన్నమాట. ఏంటంటే రోడ్డు ఇలాగా మార్చి చూపించేయటం మూలాన ఎలాగో వెళ్తున్నాం కదా, ఈ వ్యూ మీతో కూడా షేర్ చేసుకుందామని ఇంకా షూట్ చేస్తున్నాను కొన్ని వీడియోస్. మేము ఆల్రెడీ ఒకసారి మా రిలేటివ్స్ తో వచ్చాం, కానీ పీక్ డిస్ట్రిక్ట్ కి ఇలాగే కార్లో చూసుకుంటూ వెళ్ళిపోవడమే, దిగి ట్రెక్కింగ్ చేయడం అలా ఏం చేయలేదు. సో మళ్ళీ ఈ రోజు కూడా ఛాన్స్ వచ్చింది కానీ బట్ మళ్ళీ కార్లోనే అనమాట, దిగట్లేదు. సో ఈసారి మాత్రం ఒకసారి ప్లాన్ చేసి ఈ పీక్ డిస్ట్రిక్ట్ కి రావాలి అంటే పిల్లలతోని ఈ సమ్మర్ లోనే. అప్పుడు వచ్చినప్పుడు ఇంకా మొత్తం పైకి వెళ్ళి పైన నుంచి వ్యూస్ అవి ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు. అది మొత్తం హిల్స్, మధ్యలో ఒక lake.
Pothole reported ahead.
ఇక్కడ చూడండి సెవెంటీ మైల్స్ అంట. ఈ ఘాట్ రోడ్ లో కూడా సెవెంటీ మైల్స్ లో వెళ్ళమని అది పెట్టారు. ఫర్ ఏముంది డియర్స్ అవి అక్కడ పెట్టిన సింబల్. ఇక్కడ కూడా బైక్స్ ఉన్నాయి, అసలు బైక్స్ లో వస్తున్నారు,
అసలు ఈ డిస్ట్రిక్ట్ ఫేమస్ బైక్స్ కి
రైడ్లు చేస్తుంటారు.
బైక్ రైడ్స్ అన్ని ఇక్కడే చేస్తారు.
ఇదిగో చూడండి ఈ పక్క ఒక కొండ. మేబీ సైట్ సీయింగ్ ప్లేసెస్ ఉంటాయి అనుకుంటా, అక్కడ ఆపేసి వెళ్ళి చూడొచ్చు అనుకుంటా పైకి వెళ్ళి. సో మాకు పెద్దగా తెలీదు, మేము ఈసారి మాత్రం లేక్ డిస్ట్రిక్ట్, అదే సారీ లేక్ డిస్ట్రిక్ట్ అనే వస్తుంది. లైక్ you know నాకు లేక్ డిస్ట్రిక్ట్ చూడాలని చాలా ఉంది మనసులో. సో ప్రతిసారి పీక్ డిస్ట్రిక్ట్ అని రావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా కొండ, కొండ మధ్యలో అసలు ఒక లేక్ చాలా బాగుంది. షఫీల్డ్కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఇది ఎగ్జాక్ట్ గా పీక్ డిస్ట్రిక్ట్ కూడా కాదనుకుంటా, అటు వెళ్ళే రోడ్లు అవి అనుకుంటా, మేబీ అందులో వేసి ఉండే హైవే అనుకుంటా ఇది, దాని మధ్య నుంచి వెళ్ళేది. ఈ కొండ చూడు ఎంత బాగుందో. ఒక్కసారి వింటర్ లో వచ్చామన్నమాట, స్నో మొత్తం పడిపోయి తెల్లగా, అసలు అప్పుడు కూడా అదొక లైక్ బ్యూటీ అనే చెప్పాలి. ఇప్పుడు ఒక బ్యూటీ, ఇప్పుడు ఏంటంటే గ్రీన్ గా మారుతున్నాయి కొండలన్నీ, ఇంకా గ్రీన్ గా అవుతుంది అనుకుంటా పోను పోను సమ్మర్, you know ఇంకా పీక్ సమ్మర్ వచ్చే కొద్దీ. బట్ డ్రైవింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే చూస్తున్నారు కదా రోడ్ మొత్తం టూ వేనే. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే మాత్రం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. డ్రైవింగ్ బాగా తెలిసిన వాళ్ళకైతే ఈజీగానే వెళ్ళిపోతారు. చూస్తారు కదా చాలా చోట్ల కార్లు ఆపి మరీ లైక్ సైట్ సీయింగ్ లాగా చేస్తున్నారు. బట్ మేము ఆఫీస్ నుంచి వెళ్తున్నాం కదా, ఆల్రెడీ టైం ఎంత అనుకున్నారు, ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటలకి ఎలా ఉంది చూసారు కదా బయట, ఏ సాయంత్రం ఐదు అన్నట్టుంది.
మధ్యాహ్నం మూడు గంటల సాయంత్రం ఐదు మూడు గంటలు.
ఆ మధ్యాహ్నం మూడు. అదిగో అక్కడ చూసా ఒక రోడ్డు ఉంది చూసావా, ఒక వే కూడా ఉంది ఎక్కడానికి కొండలు. ఇక్కడ అంతా కార్లు ఆపేసుకుని ఇంకా సైట్ సీయింగ్ మేబీ నడుచుకుంటూ వెళ్ళిపోతారు అనుకుంటా. ఇంకా మూడు గంటల సేపు ఉంటది, ఇప్పుడు ఎనిమిదే కదా టైము, ఇంకా ఒక ఒకటిన్నర రెండు గంటల సేపు ఉంటది అనమాట సన్లైట్. సో సన్లైట్ ఉన్నంత వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ చీకట్లో వెళ్ళినా కూడా ఏం కాదు, ఎందుకంటే పాములు ఉండవు కాబట్టి.
ఇంకా ఎక్కడంటే అక్కడ టెంట్ వేసుకుని పడుకునేస్తారు.
అందుకే వీళ్ళు ట్రెక్కింగ్కి వెళ్ళిపోతారు, క్యాంపింగ్కి వెళ్ళిపోతారు, ఎక్కడ పడితే అక్కడ టెంట్లు వేసుకుని ఇంకా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. భయం లేదు, సేఫ్టీ కూడా ఉంటుంది బాగానే. ఎక్కడో రేర్గా జరుగుతూ ఉంటాయి ఏమైనా జరిగినా కూడా. పాములు ఉండవు మెయిన్
లారీ వాడు అందరిని ఆపేశాడు.
కదా. ముందర ఒక లారీ వెళ్తుంది, ఆ లారీ ఆపేసింది. ఈ కొండలన్నీ పచ్చగా అవుతాయి అనుకుంటా. అవన్నీ ఎండిపోయినట్టున్నాయి చూసావా, చెట్లన్నీ గ్రీన్గా అవుతాయేమో, కలర్ కొంచెం థిక్ గ్రీన్ లాగా కనిపిస్తున్నాయి కదా.
వర్షం పడుతుంది.
మేబీ వర్షం పడ్డాక అవి కూడా పచ్చగా అవుతాయి అనుకుంటా.
యా.
కంచె వేసేసారు చూడు.
పండింది అసలు తెలుసా? ఎంత గొర్రెలు ఉంటాయి, కంచి లేకపోతే పోతాయి.
అదే ఎంత బాగుంది. మనం మనం వస్తున్నామనే కావాలా, ఒక ఒక గొర్రె కూడా కనిపించట్లేదు.
గొర్రెలా?
ఇక్కడ నుంచి మరి ఇలా చూస్తుంటే చాలా బాగుంది. వీడియోలో కూడా బాగానే కనిపిస్తుంది కానీ రియల్ గా చూస్తే మాత్రం అసలు ఎక్సలెంట్ గా ఉంది అసలు view.
I think this is the that is the peak.
ఏమో మరి పీక్ డిస్ట్రిక్టా కాదా తెలియదు కానీ
Peak district.
చూస్తున్నారు కదా వ్యూ ఎట్లుందో అసలు. అట్లంతా కూడా నడుచుకుని వెళ్ళిపోతారు అసలు వీళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటా. చాలా బాగుంది వ్యూ మాత్రం అసలు. పక్కకి తీసాడు ఇక చివరికి ఆ లారీ వాడు.
Maritime వాడు జనాల శ్రేయస్ కొరకు పక్క తీసి ఆపాడు. ముందు పెట్టలాగా వెళ్ళిపోతున్నారు, పక్క తీసారు.
ఆహా, తుర్రుమని వెళ్ళిపోతున్నారు. కానీ అసలు చూద్దామంటే కూడా ఒక సర్వీసెస్ లేదు, ఏమీ లేదు అసలు. మరి చాలా దూరం నుంచి అసలు ఒక్క సర్వీసెస్ కూడా లేదు.
హోటళ్ళు ఉంటాయి రోడ్డు మీద, జాగ్రత్త తీసారు.
రోడ్డు మీద ఉంటాయి పొట్టేళ్ళు.
అడేసున్నారు.
ఓ my God,
ఇక్కడ ఏంటంటే రోడ్డు తవ్వి కొండ కొండను తవ్వి రోడ్లు లేరు.
అదే అదే రోడ్ మీద వేసేసారు.
కొండ ఎలా ఉంటే అటు రోడ్డు వేస్తారు. అందువల్ల ఏంటంటే లోయలు ఎక్కువ ఉండవు.
కరెక్ట్.
చూడరా పందులా ఉన్నాయి.
బట్ ఈ ఘాట్, ఇదేంటిది షీప్స్ ఎంత బాగున్నాయో, ఎంత లా ఉన్నాయో. బట్ ఇంకోటి ఏంటంటే నాకైతే చెవులు వినిపించట్లేదు. ఈ ఘాట్ రోడ్ అవటం మూలాన చెవులు ఏంటంటే బ్లాక్ అయిపోతాయి ఈ ఘాట్ రోడ్ వల్ల, అదొకటి అనమాట
ఇల్లు ఎవరితో కానీ వాళ్ళు ఎంత లక్కీ ఫీల్ వస్తుంది.
కదా. చూడు ఇల్లు ఒక్కటే ఒక ఇల్లు, ఎంత బాగుంది
ఇల్లు ఏంటదేమో అది హోటల్ ఏంటదేమో అనిపిస్తుంది.
బాబాయ్. నా చెవులు అసలు ఏం వినిపించట్లేదు, బ్లాక్ అయిపోయాయి మొత్తం. మరి అందరికి అట్లా అయిద్దో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఈజీగా అసలు చెవులు బ్లాక్ అయిపోతాయి. మా వారిని గ్లాస్ క్లీన్ చెయ్యి చెయ్యి అని చెప్పి ఇంక వదిలేసాను నేను. సో సరిగా కనిపించట్లేదు, ఏదో కనిపించినంత వరకు తీస్తున్నాను అనమాట. ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు.
Speed camera reported ahead.
ఇంకా అయిపోయింది అది. అది పీక్ డిస్ట్రిక్టా కాదా అని తెలియదు, కానీ ఆ వ్యూ మాత్రం ఒక టెన్ మినిట్స్ ఉన్నింది డ్రైవ్ అక్కడ, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. అసలు చాలా బాగా అనిపించింది ఘాట్ రోడ్. ఇంక ఇప్పుడిప్పుడే సన్సెట్ అవ్వడం మొదలెట్టింది అనమాట. ఎనిమిదిన్నర అవుతుంది టైం.
రెడ్గా అవుతా ఉన్నాడు సూర్యుడు. అసలు ఈ మిర్రర్ మీద అంతా, ఈ ముందర గ్లాస్ మీద అంతా కారుకి అన్ని పురుగులు వచ్చి సూసైడ్ చేసుకున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ సమ్మర్ లో మనకి ఇండియాలో కూడా అంతే కదా, చుట్టుపక్కల వరి కోతలు ఉంటే చిన్న చిన్న పురుగులు వస్తాయి అవి. అలాగే ఇక్కడ కూడా అన్నమాట, పక్కన ఫార్మ్స్ ఉంటాయి కదా, ఆ ఫార్మ్స్ లో నుంచి ఇంకా వచ్చి మొత్తం గ్లాస్ ఇదో కనిపిస్తుంది కదా మీకు, అంతా దాని బ్లడ్. ఎంత తుడిచినా పోదు మరి, ఎందుకు అంత జిడ్డు ఉంటుందో కానీ తెలియదు కానీ. అన్ని హౌసెస్. ఇది రోతర్హామ్ అనుకుంటా, రోతర్హామ్, డాన్కాస్టర్, షెఫీల్డ్, Cambridge, Worksop ఇది.
Workshop
ఎంత బాగున్నాయో ఇల్లులు, పాత కాలం లాగా ఓల్డ్ హౌసెస్ లాగా ఉంది చూడడానికి.
thirty speed.
అన్నీ ఓల్డ్ టౌన్స్ అన్నమాట, అందుకే బాగుంటాయి అసలు ఇటువైపు అంతా.
Right.
ఇదంతా ఫారెస్ట్ రోడ్ అనమాట, షెర్వుడ్ ఫారెస్ట్ అని స్టార్ట్ అయింది అక్కడ. ఇదంతా ఫారెస్ట్. ఫారెస్ట్ అంటే మనలాగా పులులు అవన్నీ ఉంటాయేమో అని భయపడక్కర్లేదు. వీళ్ళకి అతి క్రూరమైన జంతువు వీళ్ళ దగ్గర ఉండేది నక్క. నక్కకు మించిన జంతువు ఇంకేం లేదు.
రే bears ఉంటాయి,
Please leave the roundabout at the second exit
deers ఉంటాయేమో మరి,
బేర్స్ ఉంటాయి.
towards Road A fifty-seven Lincoln.
maximum జింకలు ఎక్కువ ఉంటాయి అంతే. లైక్ పులులు, ఆ సింహాలు అలాంటివి ఏమి ఉండవు అనమాట ఫారెస్ట్ లోకి. వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు ట్రెక్కింగ్ చేసుకుంటా. సో ఇదంతా ఫారెస్ట్ అనమాట,
Please leave the roundabout at the second exit.
Sherwood forest అంట. సో ఇంకా రోడ్డు మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట మ్యాక్సిమము. చుట్టూ గ్రీనరీ, కేంబ్రిడ్జ్ వరకు ఇంక ఇలాగే ఉంటది. మంచిగా మధ్యలో ఏమైనా లోయలు కనిపిస్తే మళ్ళీ చూపిస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, thanks for watching.